కన్య రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి కీర్తి ప్రతిష్టలకు, గౌరవ మర్యాదలకు కొరత ఉండదు. మీరు అనుకున్న పనులన్నీ నెరవేరుతాయి. మీకు ఉన్న సమస్యను తొలగించుకోవటానికి మంచి ఆలోచనతో సరైన నిర్ణయం తీసుకుంటారు. అన్ని రంగాల వారికి అన్ని సుఖాలు, సౌకర్యాలు, ధనాదాయం కలిసి వస్తాయి. మీ సంతానం మంచి వృద్ధిలోకి వస్తుంది. మంచి ఉద్యోగం లభిస్తుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులు కొత్త కొత్త ఆలోచనలతో ధనాదాయం సంపాదిస్తారు. అత్యధికమైన మానసిక శక్తి పెరుగుతుంది. నూతన ఉత్సాహంతో ముందుకు ఉరకలు వేస్తారు. మొత్తం మీద మంచి ఆనందదాయకంగా ఉంటుంది. శ్రీ లక్ష్మీదేవి అమ్మవారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.